ఈ నెలలో రెండవ చివరి చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ ఏడాది చివరి చంద్రగ్రహణం ఇది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి అన్ని వార్తలు కూడా వింటూ ఉన్నాం. గ్రహణ సూతక కాలం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం భక్తుల కోసం ఒక కీలక ప్రకటన కూడా ఇచ్చింది. గ్రహణానికి సంబంధించి వెంకటేశ్వర స్వామి ఆలయం సెప్టెంబర్ 7వ తేదీన చంద్రగ్రహణం కారణంగా మూసివేయబడుతుందంటూ టీటీడీ ప్రకటించింది. ఆలయ పరిపాలన ప్రకారం సెప్టెంబర్ 7న మధ్యాహ్నం 3:30 శ్రీవారి ఆలయం మూసివేస్తారు. అంటే దర్శనాలు పూర్తిగా నిలిపివేస్తారు. చంద్రగ్రహణం వీడి ఆలయాన్ని సాంప్రదాయం ప్రకారం మొత్తం శుద్ధి ఆ కర్మలన్నీ పూర్తి చేసిన తర్వాతే సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 3 గంటలకు తిరిగి ఆలయాన్ని తెరవనున్నట్టు ప్రకటించారు అధికారులు. హిందూ సాంప్రదాయాల ప్రకారం సూర్యగ్రహణమైన చంద్రగ్రహణమైన ఈ రెండు గ్రహణాల సమయంలో దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఆలయాలు కూడా మూసివేస్తారు. మన దేశంపై ప్రభావం చూపిస్తే ఖచ్చితంగా ఆలయాలు మూసివేస్తారు. సూతక కాలం ప్రారంభం నుంచి ఖచ్చితంగా ఆలయాన్ని మూసివేస్తారు. పూర్తిగా శుద్ధి చేసి అన్ని సంప్రోక్షణలు పూర్తి చేసిన తర్వాతే ఆలయాలు తిరిగి తెరుస్తారు. ఇక పట్టు విడుపు స్నానాలు ఆచరించిన తర్వాత స్వామి దర్శనాన్ని కూడా చేసుకుంటారు అందరూ కూడా. ఎందుకంటే గ్రహణ సమయంలో పూజలు కూడా నిర్వహించరు, అశుభకరంగా భావిస్తూ ఉంటారు. గ్రహణ సమయంలో పూజలు దర్శనాలు అన్నీ కూడా నిలిపివేస్తారు. కొత్త కార్యక్రమాలు కూడా గ్రహణ సమయంలో పాటించరు. భారతదేశంలోని పవిత్ర ఆధ్యాత్మిక క్షేత్రంలో ఒకటైన తిరుమల తిరుపతి ఆలయం ఈ ఆచారాన్ని ఖచ్చితంగా పాటిస్తోంది. ఈ కాలంలో ఆలయంలో శ్రీవారి దర్శనం, అన్ని రకాల సేవలు కూడా నిలిపివేస్తారు. చంద్రగ్రహణం ముగిసిన తర్వాత ఆలయ పూజారులు పుణ్యహవచనం అంటే శుభ్రపరిచే ఆచారాలు, ఇతర వేద ఆచారాలని కూడా నిర్వహిస్తారు. భక్తుల కోసం ఆలయాన్ని తిరిగి తెరుస్తారు. గ్రహణం తర్వాత శుద్ధికర్మలన్నీ పూర్తయిన వెంటనే ఆలయంలోని అన్ని సాధారణ సేవలు, దర్శనాలు తిరిగి ప్రారంభమవుతాయి. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది స్వామివారిని నిత్యం దర్శించుకునేందుకు వస్తూ ఉంటారు. అందుకే ముందుగానే చంద్రగ్రహణ సమయంలో ఆలయం మూసివేస్తుందని, దర్శనాలు కూడా ఆ సమయంలో నిలిపివేస్తామంటూ అధికారులు ముందుగానే కీలక ప్రకటనలో తెలియజేశారు. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఆలయాలు కూడా చంద్రగ్రహణ సమయంలో ఖచ్చితంగా మూసివేస్తారు. ఇప్పటికే ఆలయానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఈవోలు, అధికారులు కూడా దీనికి సంబంధించి నోటీసులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఆలయానికి వచ్చేవారు కూడా తెలియజేస్తూ ఉన్నారు. పత్రికా ప్రకటనలు కూడా ఇస్తూ ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా ఈ ప్రకటన వచ్చింది. తిరుమల ఆలయం మూసివేస్తున్న నేపథ్యంలో శ్రీవారి దర్శనం కోసం ఏర్పాట్లు చేసుకున్న వేలాది మంది భక్తులపై ఇది ప్రభావం చూపిస్తుంది. అయితే సవరించిన సమయాలకు అనుగుణంగా యాత్రికులు తమ దర్శనాలు తిరిగి షెడ్యూల్ చేసుకోవాలని, అందుకోసం టీటీడీ అధికారిక వెబ్సైట్, ఇక ఆలయ వెబ్సైట్లో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కూడా అందులో తెలియజేశారు. టీటీడీ సిబ్బంది అందుకు అనుగుణంగా ప్రత్యేక చర్యలు కూడా తీసుకున్నారు. ఇక తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర ఆలయం ప్రపంచంలోనే అత్యధిక భక్తులు సందర్శించే పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఇక ప్రతీ నెల లక్షలాది మంది భక్తులు స్వామిని దర్శించుకుంటారు. గ్రహణ సమయంలో తాత్కాలికంగా ఆలయం మూసివేయడం వలన అసౌకర్యం కలిగినప్పటికీ ఆలయ సాంప్రదాయాలు, పవిత్రతను కాపాడడానికి ఈ చర్యలు చాలా కీలకమని అధికారులు చెబుతున్నారు. సెప్టెంబర్ 7వ తేదీ 2025 చంద్రగ్రహణం భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా కూడా అనేక ఆలయాలు ఈ గ్రహణ సమయంలో మూసివేస్తారు.